మొన్న తాటాకు చేపలు తీసుకున్నాను కదా, అవన్నీ కోసి ముక్కలు అయితే చేసుకుంటాము. పప్పులు చేస్తున్నాను, దాంట్లోకి తాటాకు చేప వేస్తున్నాను. ఎండు చేపలు కోసుకుంటాం పదండి. తాటాకు చేపలు ఈ పప్పులుసులోకి అయితే చాలా బాగుంటాయి, ఆకుకూర బజ్జీలోకి అట్లాగా, అందుకని తీసుకున్నాను. వేయించుకునేదానికి బాగుంటాయి. ఇంకా తాటాకు చేపలు. రొయ్య పొట్టు కూడా తీసుకున్నాను. రొయ్య పొట్టు కూడా వంకాయ పులుసుల్లోకి చాలా బాగుంటుంది, మామిడికాయ రొయ్య పొట్టు అట్లాగా, అందుకని రొయ్య పొట్టు తీసుకున్నాను. ఇవి ఇసుక పుర్రులు, ఇవి ఇసుక పుర్రులు, ఇవి కూడా బాగుంటాయి పచ్చడికి, తాలింపు అదే పచ్చడికి పప్పులుసుల్లోకి చాలా బాగుంటాయి.
తాటే చేపలు రొయ్య పొట్టు, తాటే చేపలు రొయ్య పొట్టు.
మా తాటే చేపలు రొయ్య కొట్టు. మా తాటే చేపలు రొయ్య కొట్టు. తాటే చేపలు రొయ్య కొట్టు.
ఈ చేపలు మా నాన్న వాళ్ళకి కూడా కోసి ఇచ్చేసాను. ఇది ఇట్లాగా పులుసు చాలా ఉంటుంది, ఇదంతా క్లీన్ చేసుకోను రాదు, అందుకోసమని నేను ఇట్లా కోసి తలకాయలు అయితే తీసేసి తలకాయలు తీసేసాను. ఇట్లాగా రెండు ముక్కలు అయితే కోసి ఇచ్చేస్తున్నాను. కోసి ఇచ్చేసి శుభ్రం చేసి ఇచ్చేస్తున్నాను. ఇంక ఇదంతా క్లీన్ చేసుకోవాలి. నేను తాటాకు చేపలు ఇవి ఉన్నాయి కదా చుక్కలు అయితే, ఇవి కూడా కోసేసుకున్నాను. ఈ ఒక రాంత తాటాకు చేపలు తడిగా ఉంటాయి, ఎండకైతే పెడతాను. ఇవన్నీ ఒక కవర్లోకి వేసి ఇచ్చేస్తా.
అంటే చాలా ఓర్పు ఉండబట్టి నీట్గా ఉంటుంది. ఆ మనిషి స్థలంలో ఆ బిల్డింగ్ కావాలని వచ్చాడు వెనక్కి. అందుకే నాకు అంటకూడదు పోయాడు. ఒకవేళ ఆ మనిషి ఒకవేళ వాళ్ళు అడగడానికి కూడా పోతుంది అనుకో, ఆ మనిషి వాకిట్లోకి రావటం అవసరం వాడు కట్టడము. అందుకే కదా పోయాడు నాకు అంటకూడదు అంటే పోయాడు. అది ఓర్పు అనేది ఉండాలి. ఒక మాట ఏదైనా సరే ఓర్పు అనేది ఉండాలి దేనికైనా కానీ. ఇప్పుడు ఆ రోజు ఒక పుట్ల నా పెళ్ళాన్ని చూసుకోకుండా దొరుకుకోకుండా ఇది చూపించావు కూర్చోకు వడ్డీ వాళ్ళ సంగతి నేను నాలుగు రోజులు నేర్పించిందా? నా నా పెళ్ళాన్ని ఒక పూట్ల పనులు లేకుండా చూస్తావు, ఒక పూట్ల అమ్మగారింటికి నారాయణ పోయి తీసుకోపోయేదాన్ని నా పెళ్ళాన్ని. నువ్వు మంచిగుండవురా, ఒకప్పుడు పెద్దమ్మ కూడా ఆదుకోనమ్మా మమ్మల్ని. కానీ ఇప్పుడు మంచి వాతావరణం నేను ఏంటంటే నేనేం మర్చిపోలేకపోతున్నా, నాకేమన్నా మంచి
ఇక్కడ చీమలు ఈగలు అన్నీ వాళ్తాయి. ఇక్కడ చేప కోసుకున్నాం కదా, అందుకోసం నీళ్ళు అయితే వేసేసి కడిగేస్తున్నా. తాటాకు చేపలు చుక్కలు ఇవన్నీ కోసి పెట్టేసుకున్నాను కదా, అవి అంత తడిగా ఉన్నాయి, ఎండాలి. ఇవి కూడా ఇట్లా కోసేసా. పొయ్యి పొట్టు చీమలు చూడండి, పెట్టి పెట్టంగానే ఎట్లా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు కోసిందా కోసిన కాడంతా చీమలే, అంతా చీమలే. ఇప్పుడు పోయి వంట అయితే చేసుకోవాలి. వరంతా ఆరుతుంటాయి. వల వేసేస్తున్నా. వల వేస్తే కాయలు రాకుండా ఉంటాయి, లేదంటే మొక్కలన్నీ ఎత్తుకొని వెళ్ళిపోతాయి కాకిలు. మంచిగా కోసి పెట్టింది మాధవి, ఎత్తుకొని వెళ్దాము అని వచ్చి ఎత్తుకు వెళ్ళిపోతాయి. కొంతసేపు ఆరితే బాగుంటాయి. ఏంచితే పులి పొడి పొడి కాకుండా బాగా మనం ముక్క ముక్క అట్లానే ఉంటుంది. కొంచెం ఆరితే, తడిగా ఉండిందంటే పొడి పొడి అయిపోతుంది. కూరలో కానీ వేయించుకుంటే అట్లా అయిపోద్ది పొడి పొడిగా. కొంతసేపు అయితే ఆరబెట్టేస్తున్నా, ఎండకు పెట్టేసా. ఇంకనా వంట చేయాలి. పప్పు ఏం చేసి కడిగేస్తున్నా. బియ్యం కడిగేసి నానబెట్టేస్తున్నా. ఇంకా టమాటాలు ఎర్రగడ్డలు ఇవన్నీ తరిగేసుకోవాలి. ఇంకా పప్పులుసు చేసి ఎండు చేప అయితే వేయించుకుంటాను. చాలా బాగుంటుంది పప్పులుసు ఎండు చేప, అందులో తాటాకు చేప సూపర్ ఉంటుంది. దగ్గరికి రారా, దగ్గరికి రాకుండా
వద్దులే, జూమ్ చేసేలే.
రామా.
తిరుగు.
కారం అంటే పెట్టేసా.
ఉప్పు చారు, ఉప్పు చేప, ఇది చేప పప్పు చారు చూపి ఇంకా దగ్గరికి వచ్చి. ఎండు చేపలు రొయ్య పొట్టు ఇట్లాగా డబ్బాకైతే పెట్టేసుకున్నాను, ఎండబెట్టి పెట్టేసుకున్నాను.
నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.